OmnamahShivaya. KarthikaPuranam రెండవ రోజు Parayanam. ఈరోజు తత్వనిష్ఠుని కథ తెలుసుకుందాం. ముందుగా గణేశుని ప్రార్థన చేసుకొని కథ చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. పౌర్ణమ్యాం కార్తికే మాసి స్నానాం దిస్తు నాచరన్ కోటి జన్మసు చండాలయోనౌ సంజాయతే నృప. క్రమద్యోనౌ సముత్పన్నో భవతి బ్రహ్మరాక్షసః అత్రైవోదాహరంతీమా మితిహాసం పురాతనం. జనక మహారాజా, KarthikaMasam పౌర్ణమి నాడు స్నానము, దానము, జపం, ఉపవాసాలలో ఏ ఒక్కటి కూడా ఆచరించని వాళ్ళు కోటి పర్యాయాలు చండాలపు యోనుల్లో జన్మించి చివరకు బ్రహ్మరాక్షసులుగా జన్మిస్తారు. అటువంటి కథ ఒకటి చెప్తాను విను అని చెప్పడం ప్రారంభిస్తాడు వశిష్ఠుడు. పూర్వకాలంలో ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సకల శాస్త్రాలు తెలిసినవాడు, అసత్యం పలకనివాడు, భూతదయ కలవాడు. మరీ ముఖ్యంగా తీర్థయాత్రలు చేయటం అంటే అతనికి బాగా ఇష్టం. అయితే ఒకసారి తత్వనిష్ఠుడు తీర్థయాత్రలు చేస్తున్న సమయంలో మార్గం మధ్యలో గోదావరి తీరాన ఒక మర్రి చెట్టు పైన ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూస్తాడు. ఆ రాక్షసుల వలన ఆ ప్రాంతానికి జనాలు ఎవరూ వచ్చేవారు కాదు. చాలా దూరం వరకు జనసంచారం కూడా ఉండేది కాదు. ఒక్కసారిగా వాళ్ళని చూసి తత్వనిష్ఠుడు భయపడతాడు. ఆ భయంతో శ్రీహరిని శరణు వేడుతాడు. త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణావ్యయ సమస్త భయ విధ్వంసిన్ త్రాహి మాం శరణాగతం వ్యాసం పశ్యామి దేవేశ తత్తోహం జగదీశ్వర. దేవతలకు లోకాలకు యజమాని అయినవాడా నారాయణ, నన్ను కాపాడు. అన్ని భయాలను పోగొట్టేవాడా, నిన్ను శరణు కోరుతున్నాను, నన్ను రక్షించు. నువ్వు తప్ప ఇంకో దిక్కు తెలియని వాడను, నన్ను కాపాడు, రక్షించు అని శరణాగతి చేసుకుంటూ రాక్షసులను చూసిన భయంతో పారిపోతున్నాడు. ఆ రాక్షసులు కూడా ఆ తత్వనిష్ఠుని వెనుక పరిగెడుతున్నారు. అలా పరిగెడుతున్న క్రమంలో తత్వనిష్ఠుని శరణాగతి ఉన్న రాక్షసులకు జ్ఞానోదయం అవుతుంది. అప్పుడు ఆ రాక్షసులు, ఓ బ్రాహ్మణోత్తమ, నీ దర్శనం వలన మా పాపాలు నశించిపోయాయి అంటూ నమస్కారం చేశారు ఆ బ్రాహ్మణుడికి.
అప్పుడు భయం తగ్గిన బ్రాహ్మణుడు, మీరెవరు? ఏమి పాపాలు చేయడం వలన మీరు ఇలా అయిపోయారు? మీ మాటలు వింటుంటే మంచివాళ్ళలాగే ఉన్నారు. నాకు వివరంగా చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ ముగ్గురు రాక్షసులు తన వృత్తాంతాన్ని చెబుతారు. అందులో మొదటివాడు ద్రావిడ దేశీయుడు, రెండవ వాడు ఆంధ్రదేశీయుడు, మూడవ వాడు పూజారి. మొదటివాడు, ఓ విప్రోత్తమ, నేను ద్రావిడ దేశంలో మందరమనే గ్రామానికి అధికారిని. కులానికి బ్రాహ్మణుడినైనా గుణంలో మంచివాడిని కాదు. వంచన చేస్తూ బ్రతికేవాడిని. నా కుటుంబం కోసం చాలామందిని వంచన మోసం చేసి ధనాన్ని తీసుకున్నాను. బంధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ పట్టెడు అన్నమైనా పెట్టలేదు. నేను చేసిన నయవంచన వలన నాతో పాటు నా కుటుంబం 7 తరాల వాళ్ళు అధోగతుల పాలయ్యారు. మరణానంతరం నరకంలో నానా రకాల శిక్షలు అనుభవించి చివరికి బ్రహ్మరాక్షసుల్లా పుట్టాను. నాకు ముక్తినిచ్చే మార్గం చెప్పమని అడుగుతాడు. రెండవ వాడు, ఓ పవిత్రుడా, నేను ఆంధ్రదేశపు బ్రాహ్మణుడను. విష్ణు ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. తల్లిదండ్రులతో గొడవపడేవాడిని. వారిని ఎప్పుడూ తిడుతూ ఉండేవాడిని. నేను నా భార్య పిల్లలతో పాటు మంచి భోజనం చేస్తూ నా తల్లిదండ్రులకు పాచిపోయిన అన్నం పెట్టేవాడిని. బంధువులైన బ్రాహ్మణులకి ఒక్క పూట కూడా అన్నం పెట్టలేదు. ఎక్కువగా ధనార్జన చేసి అహంకారంతో బ్రతికేవాడిని. ఆ తరువాత విధివశాన కాలం చేసి నరకంలో నానా బాధలు పడి ఇలా బ్రహ్మరాక్షసుడిలా జన్మించాను. నాకు కూడా మోక్ష మార్గం చూపించండి అని విన్నవించుకుంటాడు. మూడవ వాడు, ఓ సదాచార సంపన్నుడా, నేను ఆంధ్రదేశపు బ్రాహ్మణుడని, విష్ణు ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. కామం, అహంభావము, కఠిన మనసు కలిగిన వాడనైన నేను భక్తులు తెచ్చిన కైంకర్యాలన్నీ నా వేశ్యలకి ఇచ్చేవాడిని. విష్ణు సేవలను సక్రమంగా చేసేవాడిని కాదు. గుడిలో దీపాన్ని కూడా హరించి వేశ్యలకిచ్చి సుఖాలను అనుభవించేవాడిని. విచక్షణారహితంగా ప్రవర్తించేవాడిని. నా దోషాలకు ప్రతిఫలంగా నరకంలో నానా బాధలు పడి అనేకమైన నీచ యోనుల్లో జన్మించి చివరకు ఈ విధంగా బ్రహ్మరాక్షసునిలా జన్మించాను. నాకు మరలా జన్మ లేకుండా మోక్షాన్ని పొందే మార్గాన్ని చెప్పవయ్యా అని అడుగుతాడు. అంతా విన్న తత్వనిష్ఠుడు ఎంతో బాధపడుతున్న రక్కసులకు అభయమిచ్చి, భయపడకండి, నాతో కలిసి స్నానంకి రండి, మీ సమస్త దోషాలు పోతాయి అని చెప్పి తనతో పాటు తీసుకెళ్తాడు. అందరూ కలిసి కావేరీ నదికి వెళ్తారు. ఆ రాక్షసుల కోసం ముందు తను స్నానం చేసి తర్వాత వాళ్లతో స్నానం చేపిస్తాడు. అనంతరం అముకానాం బ్రహ్మరాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నానమహం కరిష్యే అని ఈ విధంగా సంకల్పం చేసుకొని విధి విధానంగా స్నానం చేసి వచ్చిన ఫలితాన్ని ఆ రాక్షసులకు దారపోయగానే వారు వెంటనే వైకుంఠానికి ప్రయాణం అవుతారు. ఈ కార్తీక మాసంలో కావేరీ నది స్నానం అత్యంత పుణ్యప్రదం. కావేరీలో కుదరకపోయినా కనీసం గోదావరిలోనైనా కార్తీక మాస ప్రాతస్నానం ఆచరించాలి. కాబట్టి ఎటువంటి మీమాంస ఉండకుండా స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రాతస్నానం చేయాలి. ఇదంతా విన్న జనకుడు ఎంతో సంతోషపడి, హే బ్రహ్మర్షి, ఈ కార్తీక మాసాన్ని ఏ సంకల్పంతో చేయాలి, ఏ ఏ దానాలు చేయాలి తెలియజేయండి అని వశిష్ఠుణ్ణి అడుగుతాడు. వశిష్ఠుడు ఎంతో ఆనందించి చెప్పడం మొదలు పెడతాడు. పూర్వము పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజొకడు ఎన్ని సంపదలు ఉన్నా కుమారులు లేని కారణంగా తపస్సు చేస్తాడు. ఆ సమయంలో అటుగా వస్తున్న పిప్పలుడనే ముని అతని తపస్సు కారణమడిగి తెలుసుకొని, ఓ రాజా, ఈ మాత్రం దానికి తపస్సు చేయాల్సిన పనిలేదు. శివప్రీతిగా KarthikaMasam వ్రతాన్ని ఆచరించి బ్రాహ్మణులకి DeepaDanam దక్షిణలతో సంతోషపెట్టు, తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పగా, ఆయన మాట ప్రకారం ఆ రాజు శివప్రీతిగా కార్తీక వ్రతాన్ని ఆచరించి దీపాన్ని దానం చేశాడు. దాని ఫలితంగా ఒక శిశువు జన్మిస్తాడు. ఆ శిశువుకి శత్రుజిత్తు అని పేరు పెడతారు ఆ రాజు. అలా ఈ శత్రుజిత్తు పెరిగి పెద్దవాడు అయ్యాడు. కానీ ఒక్క మంచి లక్షణం కూడా రాలేదు. వేశ్యాలోలుడు, యుక్తాయుక్త విచక్షణ ఉండదు, నాస్తికుడు, శాస్త్రాన్ని నమ్మడు, వాళ్ళని వీళ్ళని బెదిరిస్తూ స్వేచ్ఛగా తిరుగుతాడు. అటువంటి వాడికి అందమైన ఒక బ్రాహ్మణ స్త్రీ కంటపడుతుంది. ఆమెని చూసి మోహితుడై తిరిగేవాడు. ఆవిడ కూడా యువరాజు పైన మోజుపడింది. ఆమె రోజు భర్త పడుకోగానే రాజకుమారుని కలిసి సుఖపడేది. రంకు బొంకు ఎన్ని రోజులు దాగవు కనుక విషయం ఆమె భర్తకు తెలిసిపోతుంది. భర్తకి తెలిసిందన్న విషయం తెలియని భార్య రోజులాగా ఒకరోజు కార్తీక పౌర్ణమి రోజు ఒక శిథిల దేవాలయంలో దీపాన్ని వెలిగించి ఆ దీపం వెలుగులోనే వాళ్ళ పని వాళ్ళు కానిచ్చారు. ఈ విషయం తెలుసుకున్న భర్త వాళ్ళ ఇద్దరినీ చంపేసి అదే కత్తితో తాను పొడుచుకొని చనిపోతాడు. అయితే ఆ రాజకుమారుడును ఆ బ్రాహ్మణ స్త్రీని శివదూతలు వచ్చి తీసుకెళ్తారు. ఆ బ్రాహ్మణ స్త్రీ భర్తను మాత్రం యమదూతలు తీసుకెళ్తారు. అది చూసిన ఆ బ్రాహ్మణ స్త్రీ భర్త, అదేంటి పాపం చేసిన వాళ్లను శివదూతలు తీసుకెళ్తున్నారు, నన్నేమో యమదూతలు తీసుకెళ్తున్నారని అడుగుతాడు.
సమాధానంగా శివదూతలు, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కార్తీక సోమవారం అందున కార్తీక పౌర్ణమి రోజున పాడుబడిన శివాలయంలో దీపాన్ని వెలిగించారు కాబట్టి వారి పాపాలు నశించి పుణ్యాత్ములయ్యారు. నువ్వు అది తెలియక వాళ్ళు పాపాత్ములు అని తలచి వాళ్ళని చంపి పాపం చేశావు కనుక నిన్ను యమలోకానికి తీసుకెళ్తున్నారు అని చెప్తారు శివదూతలు. ఇదంతా విన్న శత్రుజిత్తు, ఆయన చెప్పేది నిజమే కదా, తప్పు చేసింది మేము కనుక పాపాత్ములమైన మమ్మల్ని కైలాసానికి, ఆ అమాయకుడిని నరకానికి పంపడం భావ్యం కాదు అని అంటాడు. కార్తీక పౌర్ణమి అంత గొప్పది అయితే ఆ అమాయకుడికి కూడా కైవల్యాన్ని ఇవ్వండి అని శివదూతలతో వాదిస్తాడు శత్రుజిత్తు. ఆ కారణంగా వత్తి తైలము పుణ్యము తాముంచుకొని ఆ దీపం వెలిగించిన పుణ్యమును ఆ బ్రాహ్మణునికి దారపోయగా శివదూతలు వాళ్ళ ఇద్దరితో పాటు ఆ బ్రాహ్మణ భర్తను కూడా కైలాసానికి తీసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపాన్ని వెలిగించాలి. నెల పొడవునా చేసిన వాళ్ళు జ్ఞానులవుతారు, మోక్షాన్ని కూడా పొందుతారు. కనుక మహారాజా, నువ్వు కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయంలో దీపారాధన చెయ్యు అని చెప్తాడు వశిష్ఠుడు. ఈ విధంగా మనం రెండవ రోజు Parayanam ముగించుకుందాం. సర్వేజనా సుఖినో భవంతు. OmNamahShivaya.